అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక నుంచి ఆ భూములు రిజిస్ట్రేషన్ రద్దు. ఏపీ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆస్తులుగా ఉన్నటువంటి భూములకి సంబంధించి ఏపీ ప్రభుత్వం రోజుకొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. తాజాగా ఏపీలో ఫ్రీ హోల్డ్ భూములకి సంబంధించి రిజిస్ట్రేషన్ రద్దు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరో షాక్ అయితే ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఆ భూముల్ని రిజిస్ట్రేషన్ చెయ్యరు అని చెప్పేసి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్లీ ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్పై విధించిన నిషేధాన్ని ప్రభుత్వం మరో 2 మంత్స్ అయితే పొడిగించింది. వచ్చే ఏడాది జనవరి 11 వరకు ఈ నిషేధం అమల్లో ఉంటుంది. గతేడాది ఆగస్టులో మొదలైన ఈ నిషేధం ఫ్రీహోల్డ్ భూముల వ్యవహారంలో జరిగిన అక్రమాలపై విచారణ పూర్తయ్యే వరకు కొనసాగుతుంది. ఈ నిర్ణయంతో సరైన పత్రాలు ఉన్న రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారని చెబుతున్నారు. గతేడాది ఆగస్టులో ఫ్రీహోల్డ్ భూములపై నిషేధం విధించారు. అప్పటి నుంచి 7 సార్లు ఈ ఆదేశాలను పొడిగిస్తూ వచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ఫ్రీహోల్డ్ భూముల విషయంలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ అక్రమాల వాస్తవాలను, చట్టబద్ధతను పరిశీలించడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ విచారణ ఇంకా కొలిక్కి రాకపోవడంతో నిషేధాన్ని పొడిగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పొడిగింపు వల్ల తమ వద్ద ఉన్న అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నప్పటికీ భూముల రిజిస్ట్రేషన్ చేయించుకోలేక రైతులైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీలకు ఏటా 100 కోట్ల అదనపు ఆదాయం రానుంది. భూ వినియోగ మార్పిడికి విధించే బాహ్య అభివృద్ధి రుసుములు ఇకపై పంచాయతీలకే చెందుతాయని చెప్పేసి గతంలో ఈ రుసుములు రెవెన్యూ శాఖ వెళ్ళేవి. అనుమతులు సులభతరం చేయడానికి ప్రభుత్వం నాలా రద్దు చేయడంతో ఈ మార్పు అయితే జరిగింది. సో ఏపీకి మరో పెట్టుబడి అని చెప్పేసి మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫ్రీ హోల్డ్ భూముల నిషేధాన్ని మరో 2 నెలల పాటు పొడిగించడం జరిగిందండి. సో కాబట్టి పత్రాలు అయితే అన్నీ కరెక్ట్గా ఉన్న రైతులు ఆ ఆస్తులకు సంబంధించి, ఆ భూములకు సంబంధించి తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. త్వరితగతిన దీనిపై ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోవాలి. Thank you friends, have nice day.